ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూలై మాసంలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంది, ఎటువంటి ఫలితాలను ఆశిస్తూ ఉన్నారు, మరి ఆ ఫలితాల కోసం ఎటువంటి సాధనను చేసుకోవాలనే విషయాలను మనం జూలై మాసం యొక్క గ్రహస్థితిని అనుసరించి చెప్పుకుందాం. మరి యొక్క జూలై మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో ఈ జూలై మాసం అనేది చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్తూ ఉన్నారు. ఈ జూలై మాసంలో ముఖ్యంగా మనకు వస్తున్నటువంటి పండుగలు కుమార షష్ఠితోటి జూలై మాసం ప్రారంభమవుతూ ఉంది. తర్వాత తొలి ఏకాదశి, దాన్నే శయన ఏకాదశి, చాతుర్మాస్య దీక్ష ఆరంభమనే పెద్ద పండుగ జూలై 6వ తేదీ రోజున ప్రారంభమవుతుంది. తర్వాత జూలై 7వ తేదీన మనకు విశేషమైనటువంటి వాసుదేవ ద్వాదశి ఒక పండుగ మనకు వస్తూ ఉంది. తర్వాత జూలై 8వ తేదీ పవిత్రారోహణం అనే ఒక చాలా పవిత్రమైనటువంటి పండుగ. జూలై 10వ తేదీ వ్యాస పౌర్ణిమ, దాన్ని మరి గురువులను పూజించుకునే రోజుగా చెప్తూ ఉంటారు. ఎవరైతే ఆధ్యాత్మిక గురువులు ఉంటారో, మనకు విద్య నేర్పినటువంటి గురువులు ఉంటారో వారికి మరి గురువుల పౌర్ణమి అంటే మనకు జూలైలో వచ్చే పౌర్ణమి రోజున, అది 10వ తేదీ ఆషాఢ శుక్ల పౌర్ణమి గురువారం రోజున గురువులను పూజించుకునే ఆచారం మనకు అనాది నుండి వస్తూ ఉంది. అదేవిధంగా మరి జూలై 10వ తేదీకి గురు మౌఢ్యం యొక్క నివృత్తి కూడా జరుగుతూ ఉంది. తర్వాత జూలై 12వ తేదీ చాతుర్మాస్య దీక్షా ప్రారంభం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మరి ఇదే మాసంలో మనకు సికింద్రాబాద్ మహంకాళి జాతర, హైదరాబాద్లో మహంకాళి జాతర, బోనాల పండుగ ఇవన్నీ కూడా జూలై మాసంలోనే మనకు వస్తూ ఉన్నాయి. మరి జూలై మాసంలో ఏ రాశుల వారికైతే సరైనటువంటి గ్రహస్థితి లేదో వారికి ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే తొలి ఏకాదశి రోజున ఉపవాస దీక్షను పాటించడం, శివుని యొక్క ఆరాధన చేయడం ఒక విశేషం. అదేవిధంగా మరి మనకు వస్తున్నటువంటి గురువుల పౌర్ణిమ గురు పూజోత్సవ కార్యక్రమం రోజున ఎవరైతే మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలను చెప్పినటువంటి గురువులు ఉన్నారో ఆ గురువులకు పూజాది కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారి యొక్క స్వరూపమే బోనాల పండుగగా మనకు ఈ జూలై మాసంలో 4 ఆదివారాలు అమ్మవారిని ఆరాధన చేసుకునే బోనాల ఉత్సవం మనకు హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలలో చక్కగా దేవి యొక్క ఆరాధన చేసుకునే మరి ఈ మాసం పవిత్రమైనటువంటి మాసంగా చెప్పుకుంటూ ఎవరికైతే శని కానీ గురుగ్రహం కానీ అనుకూలంగా ఉండదో, రాహు కేతువులు కుజ సంచారం సరిగ్గా ఎవరికైతే లేదో వారు మేము చెప్పినటువంటి సూచన ప్రకారంగా తొలి ఏకాదశి నియమాన్ని, తర్వాత బోనాల పండుగలో అమ్మవారి కోసం బోనం ఎత్తడం అనే కార్యక్రమాలను చేసుకుంటే వారికి జూలై మాసం చాలా పవిత్రంగా ఉంటుంది. యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో 12 రాశులలో చివరిదైనటువంటి మీనరాశి జాతకులకు జూలై మాసంలో ఏ విధంగా ఉంది, వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఆరాధన కార్యక్రమాలు చేయాలనే విషయాన్ని మనం గమనిద్దాం. జూలై మాసం వీరికి శ్రమకు తగ్గటువంటి ఫలితం వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. అవసరాలకు అనుగుణంగా కృషి చేయడం వీరికి చాలా అవసరం. ముఖ్యంగా విజయాలు ముందుకు రావాలంటే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నా కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను దూరం చేస్తూ ముందుకు వెళ్ళే అవకాశాలు మీకు కనబడుతూ ఉన్నాయి.
అందుబాటులో ఉన్నటువంటి అవకాశాలను మీరే వినియోగించుకోండి. కీలకమైనటువంటి విషయాల్లో మీ బుద్ధిబలం అనేది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా అపనమ్మకం అనేది తీసివేసుకోండి. ముఖ్యంగా ఈ పని చేద్దామా చేయవద్దా అనుమానం అనేది మనసులోంచి తీసేసుకోండి. ఈ మాసం మీకు అనుకూలంగా కనబడుతూ ఉంది. ధైర్యంతో ముందుకు వెళ్ళండి. చర్చల ద్వారా కొంతవరకు పనులు సఫలీకృతమవుతూ ఉంటాయి. మీ సంతానం ద్వారా మీకు సుఖవంతమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది. అధికారుల దగ్గర కొంతవరకు వినయ విధేయతలతో ఉంటే మీకు మరి ఇంక్రిమెంట్స్ కానీ ప్రోత్సాహకరాలు కానీ వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి సూచన ఏమిటంటే రవి బుధ గ్రహాల యొక్క ధ్యాన శ్లోకాలను ప్రతిరోజు చదువుకుంటూ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆరాధనను చేసుకోవడం వీరికి చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా జూలై మాసంలో వస్తున్నటువంటి తొలి ఏకాదశి పండుగ దీక్షను ఆ రోజు శివాభిషేక కార్యక్రమాన్ని చేసుకోండి. తర్వాత ఏదైతే గురువుల పౌర్ణిమ వస్తూ ఉందో ఆధ్యాత్మికమైనటువంటి గురువుల యొక్క ఉపదేశాలు వినడం, గురువులకు పూజించడం అనేది జూలై మాసంలో మీకు చిన్న సలహాగా చెప్పడం జరుగుతుంది. ఆధ్యాత్మిక రంగం ద్వారా మీకు మానసిక ప్రశాంతత లభించే అవకాశం జూలై మాసంలో ఉంది. ఓం స్వస్తి. వాళ్ళ దగ్గర కొంతవరకు వినయ విధేయతలతో ఉంటే మీకు మరి ఇంక్రిమెంట్స్ కానీ ప్రోత్సాహకరాలు కానీ వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీరికి సూచన ఏమిటంటే రవి బుధ గ్రహాల యొక్క ధ్యాన శ్లోకాలను ప్రతిరోజు చదువుకుంటూ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆరాధనను చేసుకోవడం వీరికి చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా జూలై మాసంలో వస్తున్నటువంటి తొలి ఏకాదశి పండుగ దీక్షను ఆ రోజు శివాభిషేక కార్యక్రమాన్ని చేసుకోండి. తర్వాత ఏదైతే గురువుల పౌర్ణిమ వస్తూ ఉందో ఆధ్యాత్మికమైనటువంటి గురువుల యొక్క ఉపదేశాలు వినడం, గురువులకు పూజించడం అనేది జూలై మాసంలో మీకు చిన్న సలహాగా చెప్పడం జరుగుతుంది. ఆధ్యాత్మిక రంగం ద్వారా మీకు మానసిక ప్రశాంతత లభించే అవకాశం జూలై మాసంలో ఉంది. ఓం స్వస్తి.